శక్తియుక్తులన్నీ ఒక్కడి మీదే కేంద్రీకరించటము, మీడియా ఫోకస్ అంతా ఒక్కడి మీదే పెట్టడము, నీకు ఇష్టం ఉన్నా లేకపోయినా ప్రతి ఒక్కరూ ఏపీలో జగన్ ఫేస్ చూస్తూ ఉన్నారు, జగన్ బొమ్మ కనపడుతూ ఉంది. ఇది జనం ఆలోచనల మీద ఒక బలమైన ముద్ర వేస్తోంది. అంటే ఏపీలో పరిణామాలన్నీ జగన్ చుట్టూనే తిరుగుతున్నాయని, జగన్ అనే పర్సనాలిటీ మోస్ట్ ఇన్ఫ్లుయెన్షియల్ అని, ఇంపాక్ట్ఫుల్ అని, అసలు ఇంత అధికారం ఉన్న Chandrababu జగన్ ని కట్టడి చేయడానికి ఆపసోపాలు పడుతున్నారు అనే ఫీలరు రాజకీయాలతో సంబంధం లేని Chandrababu వ్యూహాలు అర్థం కాని వాళ్ళకు కూడా తెలుస్తూ ఉంది. ఇది ఒక పాయింట్. ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, హోంమంత్రి, ఇంకొందరు ఎమ్మెల్యేలు ఏది మాట్లాడాలన్నా ఏది చెయ్యాలన్నా ముందు జగన్ పేరు ప్రస్తావించటము, ఆరోపణలు చేయడము అనేది ఏపీలో ఒక రివాజుగా మారింది. జగన్ ని ఇలాంటి వాళ్ళందరూ కలిసి నిరంతరం బజ్లో ఉంచడం వల్ల పాపులారిటీలోనూ ప్రెజెన్స్లోనూ మించి ముఖ్యమైన విషయం విజిబిలిటీ. విజిబిలిటీలోనూ జగన్ టాపర్గా ఉంటున్నారు. జనం ఆలోచనలు జగన్ చుట్టూ తిరిగేలాగా ఈ కూటమి వ్యూహమే చేస్తూ ఉంది. అప్పట్లో కాంగ్రెస్ కూడా అలాగే చేసింది. మీడియా మొత్తాన్ని నరేంద్ర మోడీకి వ్యతిరేకంగా మోహరించటము, అన్ని రాజకీయ వర్గాల వైపు నుంచి నరేంద్ర మోడీని సింగిల్ చేసే ప్రయత్నం చేయడము, అన్నిటికీ మించి కేంద్రంలో ఉన్న కాంగ్రెస్ మంత్రులందరూ నరేంద్ర మోడీ మీదే గురిపెట్టడము, వంటి సిచ్యువేషన్స్ అన్నీ కలిసి మోడీకి ఒక భీకరమైన పాపులారిటీ తీసుకురావడమే కాదు, పోలరైజేషన్ క్రియేట్ చేశాయి. ఇటువైపు మోడీ, అటువైపు మిగతా వాళ్ళంతా అనే సిచ్యువేషన్ క్రియేట్ చేయడం వల్ల మోడీ దేశం మీద పట్టు బిగించడానికి కాంగ్రెస్ వ్యూహ వైఫల్యం అనేది కారణమైంది. సరిగ్గా జగన్ విషయంలో కూడా శక్తియుక్తులు, మీడియా, వ్యూహాలు, అన్ని అస్త్రాలు Chandrababu ప్రయోగిస్తున్న తీరు 2014 ముందు నాటి కాంగ్రెస్ వ్యూహాన్ని గుర్తుకు తెస్తోంది. జగన్ బలం కానీ, జనంలో ఉన్న అభిప్రాయం కానీ, కూటమి పర్ఫార్మెన్స్ కానీ ఇక జగన్కి యాడెడ్ అడ్వాంటేజ్ అవుతాయి. కాబట్టి ఇప్పుడు రాష్ట్రంలో మోస్ట్ ఇన్ఫ్లుయెన్షియల్ పర్సనాలిటీ ఎవరు అంటే అన్డిస్ప్యూటెడ్గా జగనే కనపడుతున్నారు. ఇదే ఇంపాక్ట్ ఎన్నికలు నెక్స్ట్ ఎప్పుడు జరిగినా కానీ రిజల్ట్గా ట్రాన్స్లేట్ అయ్యేందుకు స్కోప్ ఖచ్చితంగా కనపడుతోంది.